నమస్కారం. Takshashila degree with I A S academy సమర్పించు రేపటి ఆశల వారధి యువకు స్వాగతం. విదేశాల్లో ఉన్నత విద్య ఎంతో మంది విద్యార్థుల కల. అయితే అందుకు ఏ విధమైన ప్రణాళికతో ముందుకు వెళ్లాలనేది చాలా మంది సందేహం. అలాంటి వారికో సమాధాన వేదికగా నిలిచింది విజయవాడలో జరిగిన సదస్సు. ముఖ్యంగా అమెరికాలోని యూజీ కోర్సుల్లో చేరాలంటే ఎలాంటి అవకాశాలుంటాయి, వాటిని ఎలా సద్వినియోగం చేసుకోవాలనే విషయాలను సంస్థల ప్రతినిధులు విద్యార్థులకు వివరించారు. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ కథనం మీకోసం.
ప్రపంచంలోని అన్ని దేశాలతో పోలిస్తే అమెరికా విద్యకు భారత విద్యార్థులు మక్కువ చూపిస్తుంటారు. అగ్రరాజ్యానికి వెళ్లి చదవాలనే ఆకాంక్ష తెలుగు రాష్ట్రాల విద్యార్థుల్లో ఏటేటా పెరుగుతోంది. అక్కడున్న సౌకర్యాలు, విస్తృత అవకాశాలు, గరిష్ట వేతనాలు, ప్రపంచ ప్రమాణాలే ఇందుకు కారణం. అందుకే అమెరికాలోని మేటి విశ్వవిద్యాలయాలు తెలుగు రాష్ట్రాల వైపు ఎక్కువ దృష్టి సారిస్తున్నాయి. విదేశీ విద్య సన్నాహాల్లో ఉన్న తెలుగు విద్యార్థులకు అమెరికాలోని వర్సిటీల్లోని కోర్సులు, అవకాశాలు, ఉపకార వేతనాల గురించి ఆయా సంస్థల ప్రతినిధులు ఇటీవల విజయవాడలో ఒక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పదో తరగతి, ఇంటర్ విద్యార్థులు యూజీ కోర్సులకు ఇప్పటి నుంచే సన్నద్ధం కావాలని సూచించారు. అక్కడి విద్యా సంస్థలు ఆన్లైన్లో నిర్వహించే పరీక్షల్లో అర్హత సాధించగలిగితే భవిష్యత్తుకు ఢోకా ఉండదని తెలిపారు.
ఎవరన్నా ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఉన్నా, టెన్త్ ఉన్నా ఒక ప్రణాళికాబద్ధంగా ముందు నుంచి ఆలోచించుకొని ఇప్పుడిప్పుడు మొదలు పెడితే పాస్పోర్ట్ ఉండాలి మొట్టమొదట. ఐఈఎల్టీఎస్ అని ఒక ఇంగ్లీష్ ఎగ్జామినేషన్ ఉంటుంది, అందులో మంచి స్కోర్ తెచ్చుకోవాలి. తెచ్చుకొని వెళ్తే మా మా దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళు రెండు కోట్ల స్కాలర్షిప్ తెచ్చుకొని మొత్తం ఒక్క రూపాయి కూడా కట్టకుండా ఒక అమ్మాయి వెళ్ళింది. స్కాలర్షిప్ కాకుండా వచ్చిన ప్రతి వాళ్ళకి అక్కడ part time jobs, on campus jobs, off campus jobs అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు, ఇంటర్న్షిప్స్ ఇస్తున్నారు. అక్కడ ఇరవై గంటలు వారానికి పని చేసుకోవచ్చు రూల్ ప్రకారం, అంటే నెలకి ఎనభై గంటలు పని చేసుకోవచ్చు. గంటకి పది డాలర్ల నుంచి నలభై డాలర్ల దాకా సంపాదిస్తారు. ఆన్ ఆన్ క్యాంపస్ అయితే టెన్ డాలర్స్, ఇంటర్న్షిప్స్ అయితే ట్వంటీ టు ఫార్టీ డాలర్స్ వస్తుంది. So eighty into ten eight hundred dollars ఒక మంత్కి సంపాదించుకోవచ్చు. వాడి లివింగ్ ఎక్స్పెండిచర్కి, ఒక విద్యార్థి కానీ విద్యార్థిని కానీ లివింగ్ ఎక్స్పెండిచర్కి, వాళ్ళ ఫుడ్కి అది సరిపోతుంది. ఫీజు తల్లిదండ్రులు చూసుకోవాలి.
ప్రపంచంలోని మొదటి పది, రెండు వందలు, ఐదు వందల విశ్వవిద్యాలయాల జాబితాలో అగ్రరాజ్యానిదే ఆధిపత్యం. సగం కంటే ఎక్కువ సంస్థలు ఆ దేశానివే ఉంటున్నాయి. అమెరికా ఆకర్షిస్తోన్న విదేశీ విద్యార్థుల్లో తొలి స్థానం భారత్దే.
చదువుతో పాటు ఉపాధి అవకాశాలు చాలానే ఉండటమే దీనికి కారణం. కానీ ప్రస్తుతం మాంద్యం దృష్ట్యా విద్యార్థులు వెనకాడుతున్నారని, ఇది స్వల్పకాలమే తప్ప దీర్ఘకాలం కాదని విద్యావేత్తలు చెబుతున్నారు. అమెరికాలో యూజీ కోర్సులు చేయాలనుకుంటే ఇంటర్ తర్వాత తగిన ప్రణాళికతో జీఆర్ఈ, టోఫెల్ పరీక్షలు రాయాలి. ఆ స్కోరు ప్రకారం విశ్వవిద్యాలయాల ప్రవేశ అవకాశాలుంటాయి. స్కాలర్షిప్ కోసం ఆయా యూనివర్సిటీలకు దరఖాస్తు చేసుకోవాలి. ప్రతిభావంతులైన విద్యార్థులకు ఏడాదికి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల యుఎస్ డాలర్ల ఉపకార వేతనాలు ఇస్తున్నారు. పార్ట్ టైం పనులు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నారు.
Our school focuses on STEM degrees, and we focus on that because it's what we do well, and we know that we can instruct students in these different areas and set them up well for careers after school. We're focused on hands-on learning, practical experience, and professional training. So if students want to get into a STEM field, science, technology, engineering, math, especially engineering or computer science, M S O E will give them the knowledge, the skills, the training, and maybe most importantly, the experience both in and out of the classroom. Last year, ninety-nine percent of our graduates had a job within six months of graduating.
విద్యార్థులు ఎంచుకున్న కోర్సులపైన అక్కడి విద్యాసంస్థల యాజమాన్యాలు దృష్టి సారిస్తాయి. ఎంచుకున్న కోర్సులు చదవడానికి సరైన వాళ్లేనా, అందులో రాణించగలరా అని పరిశీలిస్తారు. మూడు నాలుగు విద్యా సంవత్సరాల పరీక్షల్లో సాధించిన మార్కుల స్కోర్లను కూడా పరిశీలిస్తారు. విద్యా విషయాలతో పాటు ఇతర అంశాల్లో ప్రతిభా ధృవపత్రాలను పరిశీలిస్తారు. కాబట్టి ఎంపిక చేసుకున్న కోర్సులో సీటు వస్తే తప్పకుండా చేరాలనుకున్న సంస్థలనే ఎంచుకోవాలంటున్నారు నిపుణులు.